డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా ఇవాళ ప్రకృతిలో జీవిస్తున్నటువంటి ప్రతి క్రిమి, కీటకం, జంతువు, పక్షి, జలచరాలు అన్నీ కూడా ప్రకృతి బాగుండాలి, పర్యావరణం బాగుండాలి అని చెప్పి జీవిస్తున్నటువంటి, సంచరిస్తున్నటువంటి జీవులే. ఆ జీవుల్లో ఇవాళ సీతాకోక చిలుక గురించి మనం మాట్లాడుకుందాం. సీతాకోక చిలుక అంటే ఏమిటి అంటే, ఇది పూల మొక్కల మీద, పూల మీద సంచరిస్తూ రైతుకి సహకారిగా ఉంటుంది. సీతాకోక చిలుక అంటే, సీత అంటే రామాయణంలో ఉన్న సీత కాదు, కోకంటే స్త్రీలు కట్టుకునేటువంటి కోక కాదు, చిలుకంటే మనకి కనిపించేటువంటి చిలుక కాదు. ఏదీ కాని చిలుక సీతాకోక చిలుక. చూడండి, చక్కగా మూడు పదాలతోటి ఏర్పడినటువంటి పేరు సీతాకోక చిలుక. ఆ సీతాకోక చిలుకను చూసినప్పుడు వాటి రెక్కల మీద అద్భుతమైనటువంటి అన్ని వర్ణాలు, సప్త వర్ణాలు, అన్ని రంగులతో, డిజైన్లతో, రకరకాల డిజైన్లతో అద్భుతంగా కనిపిస్తాయి మనకి. ఒకదానికి మరొక దానికి ఆ డిజైన్లో సంబంధమే ఉండదు. అలాంటి సీతాకోక చిలుకలు రైతుకి నేస్తాలుగా ఉన్నాయి. పూల మీద వాలి మకరందాన్ని స్వీకరించటం కోసం వాలినప్పుడు ఆ పుప్పొడి కాళ్ళకు అంటుకొని మరొక పువ్వు మీదకు వాలినప్పుడు ఆ పువ్వు మీద ఆ పుప్పొడి అక్కడ పడినప్పుడు పరాగ సంపర్కం జరిగి పంటలు అధిక దిగుబడి రావటానికి సీతాకోక చిలుకలు ప్రత్యక్షంగా దోహదపడుతున్నాయి. అందుకనే ఇవాళ సీతాకోక చిలుకలు ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి రోజుల్లో మనం వాడుతున్నటువంటి క్రిమి సంహారక మందులు, రసాయన ఎరువుల వల్ల సీతాకోక చిలుకల యొక్క సంతతి విపరీతంగా తగ్గిపోయింది. సీతాకోక చిలుకలు మనం నలభై యాభై ఏళ్లకి వెనక్కి గనక వెళ్ళినట్లయితే పచ్చిక బయళ్ల మీద, గ్రీనరీ మీద చక్కగా ఎగురుతూ వాలుతూ రంగురంగుల సీతాకోక చిలుకలు ఎగురుతూ ఉంటే చిన్నపిల్లలు వాటిని పట్టుకోవాలని ఆరాటపడుతూ ఉండేవాళ్ళు, వాటితో ఆడుకునేవాళ్ళు. అలాంటి పరిస్థితి వాళ్ళ కనిపించట్లేదు. కారణం ఏమిటి అని అంటే మనం వాడుతున్నటువంటి పంట పొలాల మీద, పండ్ల మొక్కల మీద అధిక దిగుబడులు రావటం కోసం చీడపీడలు నివారించేందుకు మనం వాడుతున్నటువంటి క్రిమి సంహారక మందులు, రసాయన ఎరువులు ప్రధానంగా కారణం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఈ సీతాకోక చిలుకలు అంతరించిపోతే పంటల యొక్క దిగుబడి తగ్గిపోతుంది అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు, వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్తున్నారు, వ్యవసాయ అధికారులు చెప్తున్నారు, ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. అయినా సరే మనం ఈ క్రిమి సంహారక మందులు వాడుతూనే ఉన్నాం. అయితే ఇది సీతాకోక చిలుక జీవితం నాలుగు దశల్లో ఉంటుంది. గుడ్డు, లార్వా, ప్యూప, ప్రౌఢ దశ అని చెప్పి. సాధారణంగా సీతాకోక చిలుకలు ఐదు వందల వరకు గుడ్లు పెడతాయి. ఈ ఐదు వందల గుడ్లు రెండు మూడు రోజుల్లోనే లార్వాలు అవుతాయి. లార్వాలు అయిన తర్వాత వెంట వెంటనే ప్రౌఢ దశకు వచ్చి రెక్కలు కట్టుకొని చక్కగా పూల మీద ఎగిరేటువంటి స్థాయికి అవి పెరగగలుగుతాయి. అయితే సీతాకోక చిలుక పువ్వు మీద వాలినప్పుడు దానికి ఒక తొండం లాంటిది ఉంటుంది నోట్లో. ఆ తొండం ద్వారా పువ్వులో ఉన్నటువంటి మకరందాన్ని అవి తీసుకోగలుగుతుంది. అలాగే రుచి చూసేటువంటి అవయవ నిర్మాణాలు కాళ్ళలో ఉంటాయి. అలాగే స్పర్శ శృంగాలు అని చెప్పి ఉంటాయి దీనికి. వాటితోటి ఇవి వాసన చూడగలుగుతాయి. అంటే చక్కని మంచి సువాసన వచ్చేటువంటి పూల మీద ఎక్కువగా ఇవి ఎగురుతూ ఉంటాయి. స్పర్శ శృంగాల వల్ల వాసన చూడగలుగుతాయి. అలాగే రుచి చూసేటువంటి అవయవ నిర్మాణాలు కాళ్ళలో ఉంటాయి. కాబట్టి రుచి తెలుస్తుంది, వాసన తెలుస్తుంది ఈ కీటకానికి. చూడండి, చాలా అద్భుతమైనటువంటి నిర్మాణం సీతాకోక చిలుక. ఈ మరి ఎక్కడ ఉంటాయి అని అంటే సాధారణంగా మంచి వాతావరణం ఉన్నటువంటి ప్రదేశంలో, ఎందుకు బెంగళూరు, అలాగే మైసూరు, పాలక్కడ్, కోయంబత్తూరు, ఊటీ ఆ ప్రాంతాల్లో ఇవి మనకు చాలా ఎక్కువగా కనపడతాయి. కొన్ని వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో కనపడతాయి. ఎందుకని అక్కడ శీతోష్ణ స్థితి పరిస్థితులు ఇవి పెరగటానికి, ఇవి గుడ్లు పెట్టడానికి అనుకూలంగా ఉంటాయి. చల్లని ప్రాంతంలో, చల్లని వాతావరణం ఉన్నప్పుడు, అధిక వేడి ఉన్న చోట సీతాకోక చిలుకలు బ్రతకలేవు. కారణం ఏమిటి? అధిక వేడి ఉన్న చోట ఈ మొక్కలు, పూలు ఎక్కువగా పెరగటానికి అవకాశం లేదు. మంచి వాతావరణం ఉండాలి అలాంటి ప్రదేశంలో. ఇక మన రాష్ట్రంలోకి వచ్చేసరికి వైజాగ్, విశాఖపట్నం, అలాగే పాడేరు, చింతపల్లి, భద్రాచలం, శ్రీశైలం అలాంటి ప్రాంతాల్లో, అంటే అటవీ ప్రాంతం, కొండ ప్రాంతం ఉన్న చోట ఇవి ఎక్కువగా మనకు కనిపిస్తాయి. కాబట్టి ఈ సీతాకోక చిలుకలు అనేటువంటివి అంతరించిపోకుండా కనుక ఉన్నట్లయితే అధిక దిగుబడులు, పంటలు అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. సీతాకోక చిలుకని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. విశాఖపట్నంలో ఈ సీతాకోక చిలుకల్ని కాపాడే దానికోసం ఒక butterfly పార్క్ అని చెప్పి ఏర్పాటు చేశారు ప్రభుత్వం వారు. అక్కడ కనుక చూసినట్లయితే రంగురంగుల సీతాకోక చిలుకలు, అందమైనటువంటివి, అద్భుతమైనటువంటి రంగుల్లో, వర్ణాలతో అక్కడ మనందరూ చూడటానికి చాలా ఆకర్షణీయంగా కనపడతాయి. చా అక్కడికి చాలామంది పర్యాటకులు వెళ్ళి వాటిని చూసి వస్తుంటారు. విశాఖపట్నంలో ఆ పార్క్ ఉంది. అలాగే అమెరికన్ మోనార్క్ సీతాకోక చిలుక అని ఒకటి ఉన్నది. అది కెనడా నుంచి మెక్సికో వరకు వలస వెళ్ళేటువంటి తత్వం ఉన్నటువంటి సీతాకోక చిలుక, butterfly, అమెరికన్ మోనార్క్ సీతాకోక చిలుక. ఇది నాలుగు వేల కిలోమీటర్లు ప్రయాణం చేస్తుందండి. అంటే సీతాకోక చిలుకలు ఒక చోట నుంచి మరొక చోటికి, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి, అంటే వాతావరణ పరిస్థితులు దానికి ఎక్కడైతే అనుకూలంగా ఉంటాయో అక్కడికి అవి గుంపులు గుంపులుగా వలస వెళ్ళేటువంటి లక్షణం బటర్ఫ్లైస్కి ఉంది. మనం చూసారా, ఈ మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి సీతాకోక చిలుక నాలుగు వేల కిలోమీటర్లు దూరం వరకు ప్రయాణించే అవకాశం ఉందట. ఎంత ఆశ్చర్యకరమో చూడండి. ఇవి ఒంటరిగా వెళ్ళదు, కొన్ని వేల సీతాకోక చిలుకలు ఒక గుంపులుగా బయలుదేరి ఒక చోట నుంచి మరొక చోటికి వెళతాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత గుడ్లు పెట్టి వాటి యొక్క సంతతిని అభివృద్ధి చేసుకుంటాయి. మనం గతంలో కూడా చెప్పుకున్నాం, బర్డ్స్కి ఆ లక్షణం ఉంది, అలాగే తాబేళ్లకు ఆ లక్షణం ఉంది, చేపలకు ఆ లక్షణం ఉంది. ఒక చోట నుంచి ఇంకో చోటికి మైగ్రేట్ అవుతాయి, వలస వెళతాయి అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. సీతాకోక చిలుకలు కూడా వలస వెళ్ళేటువంటి లక్షణం ఉన్నది.
అలాగే మనకిక్కడ మన దేశంలో పడమటి కనుమల నుంచి తూర్పు కనుమల వరకు ఇవి వలస వస్తూ ఉంటాయి. పశ్చిమం నుంచి తూర్పు దిక్కుగా సీతాకోక చిలుకలు మైగ్రేట్ అవుతాయి. అలాగే Bombay Natural History Society Wild Life Institute of India వాళ్ళు ఈ సీతాకోక చిలుకల మీద, బటర్ఫ్లైస్ మీద పరిశోధనలు చేశారు. చేసి ఇవి ఎందుకు అంతరించిపోతున్నాయి, ఈ సంతతిని ఎందుకు పెంచుకోవాలి, మనం చెప్పుకున్నాం తేనెటీగలు ఒకటి, సీతాకోక చిలుకలు ఒకటి. ఇవి రెండు గనక సంతతి అంతరించిపోతే పంటలు దిగుబడి తగ్గుతుంది. ఎప్పుడైతే పంటల దిగుబడి తగ్గుతుందో ప్రజలకు ఆహార కొరత ఏర్పడుతుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి తేనెటీగలు, సీతాకోక చిలుకల యొక్క సంతతి తగ్గిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. లేకపోతే చాలా ప్రమాదం ముంచుకొస్తుంది. మనం ఆలోచన చేయాలి. పంటలు పండాలి అనంటే ఈ రెండు కీటకాలు మనకి తప్పనిసరిగా ఉండాలి, తేనెటీగలు, సీతాకోక చిలుకలు. అందుకనే ప్రభుత్వం వాళ్ళు, వ్యవసాయ శాస్త్రవేత్తలు చాలా శ్రమించి కష్టపడి ఈ సంతతిని అభివృద్ధి చేసేటువంటి దిశగా వాళ్ళు ప్రణాళికలు రూపొందిస్తుంటారు. వాళ్ళు అనేకమైనటువంటి చట్టాలు చేస్తూ ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. మన రాష్ట్రంలో ఇందాక చెప్పుకున్నట్టు శ్రీకాకుళం, విశాఖపట్నం ప్రాంతాల్లో కొండ ప్రాంతం, అడవి ప్రాంతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చింతపల్లి, పాడేరు, అరకు, భద్రాచలం, శ్రీశైలం ఈ ప్రాంతాల్లో ఈ సీతాకోక చిలుకల యొక్క సంతతి చాలా అధికంగా ఉన్నట్టు మనకి గణాంకాల ద్వారా తెలుస్తూ ఉంది. కాబట్టి అందమైనటువంటి ఈ సీతాకోక చిలుకల్ని, వాటి సంతతిని మనం తగ్గిపోకుండా చూసుకుని, మరి ముఖ్యంగా వాటి సంతతిని అభివృద్ధి చేసుకునే దిశగా కనుక మనం ప్రయత్నించినట్లయితే తప్పనిసరిగా పంటల దిగుబడి అధికంగా వస్తుంది, మనకి ప్రజలకి ఆహార కొరత లేకుండా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించినందుకు ఎస్హెచ్ఓ ఏపీటీవీ ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.